Hi friends, ఈరోజు నాకు మా అన్నయ్యకి ఇంకో ఛాలెంజ్, ragi sangati, నెయ్యి, Mutton paya, onions, lemon, Sprite.
mutton paya.
తిందాం రండి.
ముందు కింద పెట్టేయండి, గ్లాసులు కింద పెట్టి సాయి ఉంచాలగా, గ్లాస్ కింద పెట్టండి. ఇప్పుడే తాగేస్తుంది మా అమ్మాయి. కుక్క తీసుకుని చెక్కావి ఒకసారి స్ట్రైట్గా కూర్చో, స్ట్రైట్ తిను, చాలా తిను. కావి ఇలా ఎత్తుగా కూర్చున్నావా, మామూలు కూర్చున్నావా? ఇలా ఎత్తుగా అనిపిస్తుంది అంటే ఫుడ్ కనపడట్లేదు. మామూలు తిను. టేస్ట్ ఎలా ఉంది? మా వాడికి రాగి సంగటి అంటేనే ఎక్కదు. క్రికెట్లో ఎవరు గెలిచారంటే? ఎవరు గెలిచారు గుణ?
చూడట్లా.
రాత్రి చూసావుగా, మార్నింగ్ చూసావా? ఎవరు ముందు తింటే వాళ్ళకి ఏది కావాలంటే అది సాయంత్రం. సీరియస్.
మొన్న వీడియోలు గెలిచా, బాగా ఇచ్చా.
ఏం గెలిచా? చాక్లెట్టా? నువ్వు నిన్నంతా ఆడుకున్నావా?
దాని ముందు కూడా గెలిచా, బాగా ఇచ్చా.
అబ్బా బాగానే ఇచ్చా.
నేను ఇలా
గెలవనప్పుడు తిన్నాయన్నీ మా వాడికి లెక్కలేదు. మాటలు చెప్పండి. రన్నింగ్ చేసేవాళ్ళు రాగి సంగటి తినాలి. ఎందుకేంటో అర్థం కాదు అసలు కెలుకుతా. కూర నచ్చింది కవే? Chicken lover,
chicken కాదు,
మటన్ చికెన్ బాగా తింటావు అంటున్నా.
అప్పుడు నాన్ వెజ్ లవర్ అనాలి.
నాన్ వెజ్ లవర్ అనాలా?
నేను ప్యూర్ నాన్ వెజ్.
బాగా తినిద్ది. అది చికెనా మటనా అని కాదు, కానీ చికెన్ కొంచెం ఇంకా ఇష్టంగా తినిద్ది కదా.
పక్కన స్ప్రైట్.
Pure veg.
Veg. నాకు వండి రోజు చికెను మటను వండి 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 చిరాకు.
మా ఫాదర్ నాలాగే ప్యూర్ నాన్ వెజ్.
అదిగో పక్కన ఉన్నవాడు మా అమ్మలాగా. మటన్ మటన్ చికెన్ అంటే ఏడుపు.
తినలేకుండా తిన్నాడు. దాంట్లో ఒక ముక్క పట్టుకొని
అదే అదే పప్పు వేసి అప్పడాలు వేస్తే మళ్ళీ తర్వాత ఆమ్లెట్ ఒకటి తింటాడు, కోడిగుడ్డట్టు బాగా తింటాడు అంతే. వాడికి మటన్ కాళ్ళని ఎలా తినాలో కూడా తెలియదు మా వాడికి, అలా తింటున్నాడు. ఏ గుచ్చుకుంది చేయికి ఏదన్నా ముళ్ళు దిగిందా? గులాబీ చెట్ల దగ్గరికి వెళ్ళి పువ్వులు కొయ్య, అట్ల గిల్ల ఎంత బాగా గిల్లిద్దో అట్లని. ఛానల్ ఎప్పుడు రీచ్ అయ్యిద్దో మందే, అవర్స్ ఎప్పుడైతాయో. రే తను చీకాలు రావట్లే. మా కావ్యమ్మ వీడియో లేకపోతే దాన్ని కానీ చక్క
మ్యామ్ ప్లీజ్ అమ్మా.
ఏమన్నా నేను మంచిగా కలిపి తినిద్ది అని చెప్తున్నా. అమ్మమ్మమ్మమ్మ ప్లీజ్ అమ్మ, అసలు మా ఫ్రెండ్స్ చూస్తారమ్మ వీడియోస్, అంతేనా? అమ్మమ్మమ్మ ఏం అయిందే, గుచ్చుకుంది ఏంటి ఏదన్నా? సర్లే తిన్న తర్వాత చూద్దాం. అరే బాబు ఏం చేసావురా, తినవేరా? ఏ ఆడదే అయిపోతుంది కావ్య మాటల్లో పెట్టి.
అయిపోయింది.
సాయంత్రం డైరీ మిల్క్ నీకేం కావాలి? అమ్మా నేను అనుకుంటున్నానమ్మా మంచూరియా అని, మొన్నే కదమ్మా మంచూరియా మంచూరియా మంచూరియా, మళ్ళీ జంపుకు తింటుందమ్మా మంచూరియా పిచ్చిది.
సమోసాలు
సమోసా కావాలా, పునుగులు కావాలా, సమోసాలు కావాలా?
రెండు.
రెండు. నీకు KFC వాడిదో టేస్ట్. వాడు అట్లు మామూలుగా తినాలంటే అట్లు పునుగులు, తర్వాత ఇంకేం తింటాడు, ఇంకేమి ఇష్టరా? పునుగులు బాగానే తింటాడు, అట్టు తింటాడు, ఇడ్లీ ఎక్కదు మనకి, ఇడ్లీ కూడా తింటాడు.
ఇడ్లీ ఎక్కడి మనకి.
ఈవిడికి అసలు ఇడ్లీ ఎక్కదు. బజ్జీలు పునుగులు తక్కువ తినిద్ది, బజ్జీలు తినిద్ది ఈవిడ గారు.
పునుగులు అంటే చిన్న పునుగులు కాదు, పెద్ద పునుగులు.
చిన్న పునుగులు బాగా తింటావు, పెద్ద పునుగులు తక్కువ. పెద్ద పునుగులు వచ్చేమో బజ్జీలు తినిద్ది బాగా. బజ్జీలు బజ్జీలు అట్టు కూడా తింటావు కదా, అది ఇంట్లో వేసినట్టు కాదు. ఉల్లిపాయలు అట్టు, అట్లో ఉల్లిపాయలు బాగా తినిద్ది.
ఇంట్లో ఉల్లిపాయ అట్లా ఉప్మా అట్టు, ఉప్మా దోశ
చీక్ ఎలా పూదమ్మా వచ్చిద్ది, వచ్చేసిందా?
వచ్చేసింది.
కావి పక్కన పెట్టి కావి ఏళ్ళి ముందు తిను, పక్కన పెట్టు. ఉల్లిపాయ నిమ్మకాయ పందెం పెడితే మా అమ్మాయి గెలిచిద్ది. అలాగా ఉల్లిపాయలు తెగ తినిద్ది, ఉల్లిపాయలు పిచ్చి. మా వాడు ఉల్లిపాయ ముక్క టచ్ చేయలే చూడండి. టచ్ చేయడం అంటే తినలేదు, ఆవిడ అయిపోయినాయి. ఆ ఉల్లిపాయ ముక్క వేసినా తినేసింది. ఇచ్చేరా తినపోతున్నావు. మా వాడు చూడు ఇప్పుడు వాళ్ళ చెల్లి తింటది తినమన్నా అని చెప్పి నేను వేయమంటావా అని చెప్పి అది ఓపెన్ చేస్తాడు చూడండి. అది ఇష్టం లేకపోయినా తింటాడు చూడండి. ఆవిడకి ఏది ఇష్టం ఉండదో అది చేస్తామంటాడు. ఏది ఇష్టం ఉంటే అది ఇవ్వడు. అదిగో ఇప్పుడు నా అబ్బా గ్రేట్, దీనికి మటుకు ఒక లైక్ ఇవ్వాలి ఉల్లిపాయ తిన్నందుకు. అరే నవ్వలరా, మింగేసాడు ముక్కనే.
తినే చచ్చిపోతాడు.
అరే నవ్వలకుండా మింగేద్దు, ఇప్పుడు వెయ్యొద్దులేరా బాబు. ఎల్ల లోపలికి. డాడీ ఏంటి ఇంకా రారా డ్యూటీ నుంచి? పాడికి బండి గిర్రని వచ్చేయాల్సింది.
పులుసు పులుసులాగానే ఉంది, అన్నం అన్నంలాగానే ఉంది. మావాడు నెయ్యి మధ్యలో ఉండిపోయింది. ఆహా, ఇంకెవరో తినకూడదు అది ఆ పులుసు.
కావాలా?
ఏయ్
మీకన్నా ఎవరెక్కడ
ఆ కూరలో నంచిందేగా పర్వాలేదు, నువ్వు నోట్లో పెట్టుకున్నది కాదుగా. కూరలో అది ఇష్టంగానే తినిద్ది. ఏం పిల్లోడు నా కొడుకు. చిన్న చిన్నగా తింటరా, అయిపోయింది కావే వాడు ముద్ద.
కోడిపోలేదని చెప్పు.
అది ప్రశాంతంగా కూర్చుని తిన్నాడు దాని ఫుడ్ అంతా. ఏంది కావాలని తినేదా?
టీవీలో
అవసరం అసలు నిమిషాలు అవ్వట్లే.
ప్రశాంతత
తిని అందాక రెండు ముద్దలు అవ్వలేదు అసలు. ఏమి
చూడండి, అయిపోయా వదిలేసింది.
అయిపోయి వదిలేసిద్దా? తినపోతే ఎవరు తింటారు?
ప్రశాంతత
తినుకున్నాను, చాక్లెట్ ఇస్తా సాయంత్రం. బా వాటర్ తాగు.
ప్రశాంతత ప్రశాంతత
అయిపోయి గుణ తినుకున్నా.
ప్రశాంతత.
అరే పళ్ళు ఊడిపోతాయిరా, కానీరా.
ఇప్పుడు ప్రశాంత్
ఏ సాయి తినే క్లోజ్ చేసేస్తా. ఇది కావాలని షో చేస్తున్నాడు మా అబ్బాయి.
ప్రశాంత్ లేదు, అయ్యేదాకా లేదే లేదు.
ఈ వీడియోలో మా అబ్బాయే గెలిచాడు. మరి తిను, ఎంతసేపు చూసే వాళ్ళకి కూడా చిరాకు వచ్చింది. అంతసేపు చూడకూడదు, తినకూడదు.
ప్రశాంతత
నువ్వు ఇది ఒక ముద్ద కూడా తినవేంటి?
వదిలేసిందని చెప్పాగా.
వదిలేసిద్దా? ఉహు, అది వేరేగా తినింది.
చెప్తున్నా, వదిలేసింది.
వదిలితే డాడీ కొడతాడు. ఏ సాయి యాప్ ఏ కావే చెప్పు కొట్టద్దు.
ఈ వీడియో
మరి తిను నువ్వు. రూల్ ఎక్కడ అంటే ఎలాగ పెట్టాడు. అయ్యింది.
ఈ వీడియో మన లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. ఈ వీడియో అయితే ఇవి వేస్తే ఓడిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నేను గెలిచాను. బాయ్.